హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు Ramesh Pasupuleti, certified personal finance professional. Hi sir.
Hi అండి.
చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే మనీ అయితే సంపాదించేస్తుంటారు, అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఉండాలి ఉండాలి అని అంటుంటారు కదా, అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే ఏంటి సార్?
ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే సార్ యాక్చువల్గా గోల్స్ ఏదైతే ఫైనాన్షియల్ గోల్స్ ఉన్నాయో ఆ ఫైనాన్షియల్ గోల్స్ అచీవ్ అవ్వడానికి మనం ఏదైతే జర్నీ చేస్తుంటామో ఈ లైఫ్ జర్నీ అనేది మనం ఎంజాయ్ చేయడమే ఫైనాన్షియల్ ప్లానింగ్.
ఓకే.
సో ఈ గోల్స్ అనేవి కొంతమందికి ఐడియా ఉంటాయి, కొంతమందికి గోల్స్ అనేవి ఐడియా ఉండవు.
okay
సో ఈ గోల్స్ సెట్ చేసి సో వాటిని ఎట్లాగా ఎంజాయ్ చేస్తే అచీవ్ చేసాం, ఇదే ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే.
నార్మల్ పర్సన్ తీసుకున్నారు, ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, లైక్ ఆ సేవింగ్స్ చేసుకుంటూ వస్తారు, అది కూడా ఫైనాన్షియల్ ప్లానింగ్ లెక్కే వస్తుందా మనకు?
అది ఫైనాన్షియల్ ప్లానింగ్ కాదు సార్, అది అక్కడ ప్లాన్ లేదు, అక్కడ ఒక గోల్ ఉంది.
ఓకే.
సో ఈ గోల్ అచీవ్ అవ్వడానికి సో వాళ్ళు ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినట్టు సేవ్ చేసుకుంటూ వస్తున్నారో ఈ అమౌంట్ సరిపోతుందా అంటే గ్యారంటీ సరిపోతుందా, సో వాళ్ళు టయానికి రీచ్ అవుతారా అంటే సపోజ్ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ఇల్లు కడదాం అనుకుంటున్నారు అంటే నెక్స్ట్ ఇయర్ ఇల్లు కడుతున్నారా, గ్యారంటీ కడుతున్నారా, సో ఇది ప్లాన్ అంటే.
ఓకే.
సో ఈ ప్లాన్ సెట్ చేసుకోవడమే ఫైనాన్షియల్ ప్లానింగ్.
ఓకే. అంటే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్కి సేవింగ్స్కి అసలు తేడా ఏంటి అంటే, ఇప్పుడు నేను సేవింగ్స్ చేసుకుంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉన్నట్టే, నా దగ్గర ఒక సపోజ్ ఒక ఇల్లు కట్టాలి, ఫైనాన్స్ ఉంది, అది చాలు కదా. ఇంకా మెయిన్గా ఎందుకు ఫైనాన్షియల్ ప్లానింగే ఎందుకు అసలు?
ఎస్ సార్, మీరు చెప్పిన విధంగా సేవింగ్స్ అన్నారు. సో ఈ సేవింగ్స్ ఎక్కడ చేస్తున్నారు, సో ఈ సేవింగ్స్ ద్వారా వాళ్ళు అనుకున్నవి వస్తున్నాయా లేదా. ఇప్పుడు చాలా మంది సేవింగ్ చేస్తారు, సేవింగ్ చేసుకుని నాకు అన్ని లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి అనుకుంటారు, కానీ నిజంగా వస్తున్నాయా లేదా. సో ఇది పర్ఫెక్ట్గా గోల్ ఉందా, I mean plan ఉందా లేదా అనేది చూసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే నేను చాలా మందిని చూశాను, నా సో మా ఫ్రెండ్స్ కానీ మా రిలేషన్స్లో చాలా మంది చూశాను.
ఓకే.
సో మా బ్రదరే ఉన్నారు, ట్వంటీ ఇయర్స్ ప్లాన్ చేశారు వాళ్ళ డాటర్ మ్యారేజ్ కోసం.
Okay.
One lakh and L I C pay చేశారు.
ఓకే.
ట్వంటీ ఇయర్స్ తర్వాత చూస్తే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వచ్చింది.
ఓకే.
సో ఆయనకి యాక్చువల్గా ఫైవ్ ల్యాక్స్ వస్తాయి అనుకున్నారు.
ఓకే.
సో గోల్ కోసం ప్లాన్ చేశారు, బాగానే సేవ్ చేశారు, time to Time save చేశారు, డిసిప్లిన్గా చేశారు.
Okay. ఓకే.
కానీ ఏమైంది, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వచ్చింది.
Okay.
So goal achieve అయిందా?
అవ్వలేదు.
సో అప్పుడు ఫైవ్ ల్యాక్స్ అనుకున్నారు, కానీ ఇప్పుడు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వచ్చింది.
ఓకే.
సో ఎంత లాస్ వచ్చింది? అప్పట్లోనే ఐదు లక్షలు కావాలి మ్యారేజ్కి, ఇప్పుడు ఎంత కావాలి? ఇప్పుడు మినిమం
అంటే చాలా మందికి ఉన్న అపోహ సార్ యాక్చువల్గా ఏంటంటే, నేను సేవింగ్స్ చేసుకుంటే ఒక బ్యాంక్లో వేసుకున్నారు అనుకోండి, సో నాకు అక్కడ సేఫ్ ఉంటుంది, నాకు ఆ మనీ రిటర్న్ వచ్చినా కొద్ది గొప్ప ఎక్కువ వచ్చే వచ్చేస్తుంది ఇంట్రెస్ట్తో కలిపి. కానీ ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే చాలా మందికి ఏమనుకుంటారు అంటే దీని మీద ఇన్వెస్ట్ చేయడము ఇట్లా రిస్క్ ఎక్కువ ఉంటుంది కదా అని అనుకుంటారు. దీని మీద ఏమంటారు మీరు?
ఓన్లీ సేవింగ్స్ అంటే ఫిక్స్డ్ డిపాజిట్సే కాదు, అక్కడ మిగతా ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఉన్నాయి, వాటికి కూడా రెగ్యులేటరీ బాడీస్ ఉన్నాయి.
Okay.
So SEBI, Security Exchange of Board of India, so R B I, so ఇలాంటివి చాలా రెగ్యులేటరీ బాడీస్ ఉన్నాయి. వీటి కింద ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ అన్ని సేఫే.
ఓకే.
ఏదైతే రెగ్యులేటరీ బాడీస్ లేవో అవి అన్సేఫ్, వాటిని ఐడెంటిఫై చేయాలి.
ఒక కామన్ మ్యాన్కి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎంతవరకు ఇంపార్టెంట్ అంటారు?
చాలా ఇంపార్టెంట్ సార్. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో సపోజ్ టెన్ థర్టీకి మనకి సికింద్రాబాద్ నుంచి ట్రైన్ ఉంది, మనం గచ్చిబౌలి నుంచి టెన్కి స్టార్ట్ అవుతున్నాం, ప్రైవేట్ క్యాబ్ తీసుకుంటున్నాం.
ఓకే. యా.
సో క్యాబ్ తీసుకున్నప్పుడు అక్కడ మీకు మ్యాప్లో థర్టీ టూ మినిట్స్ చూపిస్తుంది అనుకోండి.
ఓకే.
సో టెన్ థర్టీకి ట్రైన్ షార్ప్ లీవ్ అవుతుంది. సో అప్పుడు మన మైండ్ ఎలా ఉంటుంది, మైండ్ స్టేట్ ఎలా ఉంటుంది, మన హార్ట్ రేట్ పెరుగుతుంది, అంటే ఈ థర్టీ టూ మినిట్స్లో రీచ్ అవుతామా, ట్రైన్ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటుందా.
అవును. అవును.
సో ఇదంతా ఎలా ఉంటుందంటే మన గోల్స్ రీచ్ అయినప్పుడు, I mean మన ట్రైన్ ఇప్పుడు రీచ్ కావడానికి మనం చేసే జర్నీ ఉండిద్ది, అది మనం ఎంజాయ్ చేయలేము, మనం టెన్షన్ టెన్షన్ పెడతా పోతాం.
అవును.
సో అనవసరంగా బీపీ రైజ్ అవుతుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
అదే మనం సపోజ్ నైన్ థర్టీగా స్టార్ట్ అవుతే మనకు తెలుసు టెన్ థర్టీకి ట్రైన్, నైన్ థర్టీకి థర్టీ టూ మినిట్స్ రీచ్ అవుతుందని మనకు తెలిస్తే మనం ఎంజాయ్ చేస్తాం.
అవును. ఓకే. ఖచ్చితంగా. యా.
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చుట్టూ ఎన్విరాన్మెంట్ చూస్తాము, ఫోన్ చూసుకుంటాం, సో డిఫరెంట్ మూడ్ ఉంటుంది. సో మనం ఎవరైనా ఫ్రెండ్స్తో మాట్లాడతాము, ఇట్లా వస్తున్నామని చెప్తాము, అది అదొక ఎంజాయ్ ఉంటుంది.
Yeah. ఓకే.
సో ఈ విధంగా రీచ్ అవ్వడమే ఇదే ఫైనాన్షియల్ ప్లానింగ్. అంటే ఒక గోల్ లేకుండా, ఒక ప్లాన్ లేకుండా, సో ఒక గోల్ పెట్టుకొని ఒక ప్లాన్ లేకుండా వెళ్ళే కన్నా ఒక ప్లాన్, పర్ఫెక్ట్ ప్లాన్, అవును నేను రీచ్ అవుతున్నానన్న నమ్మకం మనకు ఉన్నప్పుడు అప్పుడు మనం రీచ్ అయ్యే గోల్లో చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇదే financial planning.
Okay. Financial planning రిలాక్స్గా వెళ్ళిపోవచ్చు.
సో మ్యారేజ్ ఉంది నెక్స్ట్ ఇయర్, అది కూడా రీచ్ అవుతాం లేదో గ్యారంటీ ఉండదు.
జనరల్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ స్టార్ట్ చేసినప్పుడు చేసే మిస్టేక్స్ ఏంటంటారు సార్ అసలు?
మంచి క్వశ్చన్ సార్ యాక్చువల్గా, ఎందుకంటే నేను చూసిన వాళ్ళలో హండ్రెడ్కి ninety members, out of hundred ninety members will do financial mistakes.
Okay. Okay.
So ఇది ఎందుకంటే నేను ఇందాక చెప్పాను యాక్చువల్గా, ఇదేంటంటే ఫైనాన్షియల్ అవేర్నెస్ లేకపోవడం వల్ల.
ఓకే.
ఇప్పుడు నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, మా బ్రదరు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఫైవ్ ల్యాక్స్ వస్తాయని ఇన్వెస్ట్ చేశాడు, One point six lakhs వచ్చింది.
Yeah. Yeah. ఓకే.
అంటే అతనికి గ్యారంటీ లేదు, క్లారిటీ లేదు, ఆయనకి ఎంత రాబోతుందో దానికి క్లారిటీ లేదు, Awareness లేదు.
ఓకే. Okay.
సో ఈ మిస్టేక్ కానీ అవాయిడ్ చేసుకుంటే, ఇప్పుడు అతను కానీ ఫైవ్ ల్యాక్స్ వచ్చే ఇన్వెస్ట్మెంట్ ఏదో తెలుసుకొని ఇన్వెస్ట్ చేస్తుంటే కంపల్సరీ ఫైవ్ ల్యాక్స్ వచ్చేది.
ఓకే.
సో అప్పుడు ఏమవుతుందంటే గోల్ కంపల్సరీగా అచీవ్ అవుతుంది.
ఓకే.
సో ఈ మిస్టేక్స్ని అవాయిడ్ చేయడం, దీనికి కూడా మార్గాలు ఉన్నాయి.
ఓకే.
సో ఫైనాన్షియల్ అవేర్నెస్ తెచ్చుకోవడం. ఇందులో రెండు మూడు మిస్టేక్స్, మెయిన్ మిస్టేక్స్ ఏం జరుగుతుంటాయంటే అప్లికేషన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఫ్రెండ్ చెప్పారనో, రిలేషన్స్ చెప్పారనో అప్లికేషన్ చేస్తుంటాం, కానీ అది మనకి ఉపయోగపడుతుందో లేదో మనం ఆలోచించాం, వాళ్ళు చెప్పారని తీసుకుంటాం.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇది మన గోల్కి అచీవ్ అవుతుందా లేదా అనేది నేను ఇందాక చెప్పినట్టు కంపల్సరీగా ఒక పేపర్ మీద ఇది ఎంత వస్తుంది అనేది క్లారిటీ ఉండాలి.
ఓకే.
ఆ టైంకి నాకు ఇంత అమౌంట్ రాబోతుంది, అప్పుడే మనం దానికి ప్లాన్ చేసుకోవాలి. ఆ goal మనం ప్లాన్ చేసుకోవాలి.
Okay
హోమ్ హౌస్ వన్ క్రోర్ అంటే అప్పుడు వన్ క్రోర్ వస్తుందని ఆ పేపర్ మనకు అనిపిస్తేనే మనం ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
సో ఈ అబ్లిగేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అబ్లిగేషన్స్ని అవాయిడ్ చేయాలి. సెకండ్ థింగ్ ఏంటంటే దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఇన్వెస్ట్ చేయాలి. నో ప్రాబబిలిటీస్.
అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే గుర్తొచ్చింది సార్. అంటే చాలా మంది ఇప్పుడు ఫైనాన్స్ ప్లానింగ్ స్టార్ట్ చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ అయ్యి. అసలు మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి సార్? ఇన్వెస్ట్మెంట్ అనగానే నాకు మ్యూచువల్ ఫండే వచ్చింది మైండ్లోకి. అసలు మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి?
అది వన్ మోర్ మంచి క్వశ్చన్ సార్. యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో మనకి మ్యూచువల్ ఫండ్స్ బాగా పాపులర్లో ఉన్నాయి.
అవును అవును.
ఎందుకంటే చాలామంది మీకు తెలిసినట్టే మార్కెట్లో అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కువ రిటర్న్స్ ఇస్తున్న మన ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రస్తుతానికి ఏమైనా ఉన్నాయంటే అవి మ్యూచువల్ ఫండ్సే. అంటే మనకి చాలా ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, వీటిలో ఎక్కువ రిటర్న్స్ ఇస్తున్న ఫండ్స్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్సే.
ఓకే.
ఇది ఇన్ఫర్మేషన్ అంతా మన గూగుల్ అవైలబిలిటీ ఉంది. సో మనం వేటితో డిస్ మనం వేటితో వీటిని కంపేర్ చేసుకున్నా కానీ మ్యూచువల్ ఫండ్సే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
అసలు తేడా ఏంటి సార్? అంటే లైక్ ఇప్పుడు స్టాక్ మార్కెట్కి మ్యూచువల్ ఫండ్స్కి అసలు చాలా కన్ఫ్యూజన్ ఉంది కదా, అసలు చాలా మందికి తెలియని కూడా తెలియదు. అసలు తేడా ఏంటి ఈ రెండింటికి?
మ్యూచువల్ ఫండ్స్ అంటే సార్ యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈక్విటీ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ కూడా one of the part of equity. ఈక్విటీలోనే invest చేస్తారు.
ఓకే.
ఫస్ట్ ఈక్విటీ ఏంటంటే సార్ బిజినెసెస్.
ఓకే.
మనం బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్కి ఎంత కష్టపడతారు, ఎంత కష్టపడినా కానీ వాళ్ళ గ్రోత్ ఎంత ఉంటుంది, maybe twenty percent thirty percent every year.
Okay. అంతే
కానీ బిజినెస్కి there is no limit, you can multiply,
okay, పెంచుకుంటే పోవచ్చు.
పెంచుకుంటా పోవచ్చు. సో ఆ డిమాండ్ని బట్టి, అప్పుడు ఉన్న అది ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ని బట్టి, so there is no limit వాళ్ళకి.
okay. ఓకే.
అట్లాగే ఒక ఎంప్లాయీ గ్రో కాలేరు. అప్పుడు ఎంప్లాయీస్ ఏం చేయాలంటే ఈ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న రిటర్న్స్ అవి మనం కూడా బాగా పంచుకోవాలి.
స్టాక్ మార్కెట్లో కూడా చేసేది అదే కదా సార్, లైక్ ఈక్విటీ అని అంటే. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్కి దానికి అసలు తేడా ఏంటి?
డెఫినెట్గా సార్. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ అంటే మ్యూచువల్ ఫండ్స్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి మనకి. యాక్చువల్గా మ్యూచువల్ ఫండ్స్ అంటే ఓన్లీ ఈక్విటీలో కాదు ఇన్వెస్ట్ చేయడం, దాంతోపాటు మనకి డిఫరెంట్ అసెట్ క్లాసెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, డెట్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, అలాగే బ్యాలెన్స్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, అలాగే Multi asset mutual funds కూడా ఉన్నాయి.
Okay. Types of okay okay.
types అంటే ఈక్విటీ, డెట్
ఓహో, మ్యూచువల్ ఫండ్స్ చాలా టైప్స్ ఉన్నాయి.
చాలా టైప్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో మనం డైరెక్ట్గా ఎందుకు ఈక్విటీలో పెట్టకూడదు అంటే, ఒక ఈక్విటీలో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు సో ఆ ఈక్విటీ ఆ కంపెనీ ఒక ఎక్స్ అనే కంపెనీ మనం ఇన్వెస్ట్ చేస్తుంటే మనం ఆ కంపెనీ గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి.
ఓకే.
నేను ఇందా చెప్పినట్టు క్లారిటీ ఉన్నప్పుడే ఇన్వెస్ట్ చేయాలి.
ఓకే. ఓకే.
అంటే ఆ కంపెనీ బ్యాలెన్స్ షీట్ చూడాలి, ఆ company quarter on quarter results చూడాలి, ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ ఎలాంటిదో చూడాలి.
ఓకే. ఓకే. మ్యూచువల్ ఫండ్స్కి అవసరం లేదు.
ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ మన తరపున మ్యూచువల్ ఫండ్ మేనేజర్ చేస్తున్నాడు.
ఓకే, మ్యూచువల్ ఫండే మేనేజ్ చేస్తుంది.
మ్యూచువల్ ఫండ్ మేనేజర్ అని ఒక మేనేజర్ ఉంటారు.
ఓకే
మనం అంతా పెట్టిన అమౌంట్ ఒక పూల్ చేసి ఆ కొన్ని కంపెనీస్ రీసెర్చ్ చేసి వీటిలో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తారు.
ఓకే
అంటే వాళ్ళకి రిస్క్.
ఓకే అంటే లైక్ ఈక్విటీలోనే ఇన్వెస్ట్ చేస్తున్నాం, బట్ ఏం చేస్తున్నాం అని అంటే మనం కొంత అమౌంట్ స్ప్లిట్ చేస్తున్నాం, అంతేనా?
అవును సార్.
Yeah okay
so ఈక్విటీలోనే డైవర్సిఫికేషన్ అంటారు. అంటే ఒకే కంపెనీలో పెట్టకుండా కొన్ని కంపెనీస్ చూస్ చేయడం వల్ల risk తగ్గిపోతుంది ఒకటి.
okay okay ఓకే
రెండోది ఏంటంటే వాళ్ళు మంచి కంపెనీస్ని సెలెక్ట్ చేస్తారు. That is their process, that is their job.
okay okay
ఇక్కడ మనం అనుకోండి, మనం జాబ్ చేస్తుంటాం, మనం డిఫరెంట్ పనులు చేస్తుంటాం.
ఓకే
అదే టైంలో మనం ఒక షేర్లో ఏమేమి జరుగుతుందో చూడాలంటే ఒక కంపెనీలో ఏమేమి జరుగుతుందని చూడలేం. ఒక company గుజరాత్లో ఉంటుంది, మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం.
okay okay
ఆ గుజరాత్లో ఏం జరుగుతుందో మనకు తెలుసా?
ఓకే
మనకు తెలియదు. మనకు తెలియదు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఒక ఫండ్ మేనేజర్ అప్పు చెప్తాం మన తరఫున.
ఫండ్ మేనేజర్కి.
ఆ ఫండ్ మేనేజర్ ఏం చేస్తారంటే వాళ్ళు గుజరాత్కి వెళ్ళి చూస్తారు కంపెనీ, దాని దాని బ్యాలెన్స్ షీట్ తీసుకుని చూస్తారు, దాని క్రెడెన్షియల్ చూస్తారు, దాని క్రెడిబిలిటీ చూస్తారు, దాని ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ చూస్తారు, మేనేజ్మెంట్ మంచిదా కాదా చూస్తారు.
ఓకే, కామన్ మిస్టేక్స్ ఏంటి సార్ మ్యూచువల్ ఫండ్స్లో అంటే స్టార్ట్ చేసినప్పుడు కానీ బిగినర్స్ కానీ?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు కామన్ మామూలు పీపుల్ చేస్తుంది ఏంటంటే ఇదే కంప్లీట్ అవేర్నెస్ తెలుసుకోకుండా కొంతమంది ఇన్వెస్ట్ చేస్తున్నారు యాక్చువల్గా.
Okay
సో కొన్ని వీడియోస్ ఉన్నాయి మార్కెట్లో, అవి కూడా చూసి ఇన్వెస్ట్ చేస్తున్నారు. Maybe out of ten four videos maybe wrong చెప్పొచ్చు, ఎందుకంటే ఎవ్రీ వన్ కరెక్ట్ చెప్పలేరు కాబట్టి ఒక ఫోర్ రాంగ్ చెప్పొచ్చు.
okay
ఆ ఫోర్ చూసి ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ సో మిస్గైడ్ అయిపోతున్నారు.
ఓకే
సో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్ చేయట్లేదు.
ఓకే
రెండోది ఏంటంటే there are two types of mutual funds. మనకి రెండు రకాల మ్యూచువల్ ఫండ్లు ఉన్నాయి.
okay ఓకే
ఒకటి గ్యాప్ మామూలు రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, ఒకటి డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉన్నాయి.
ఓకే
ఈ రెండింటికి వన్ పర్సెంట్ తేడా వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏమనుకుంటాడు, ఈ వన్ పర్సెంట్ నాకు ఎక్కువ వస్తుంది అనుకుంటాడు.
ఓకే యా
రెగ్యులర్ ట్వెల్వ్ వస్తే థర్టీన్ వస్తుంది, ఈ వన్ పర్సెంట్ నాకు ఎక్కువ వస్తుంది అంటాడు.
అర్థమైంది.
ఈ ఎక్కువ ఎప్పుడు వస్తుంది? కస్టమర్ ట్వంటీ థర్టీ ఇయర్స్ కడితే twenty thirty years every month long term ఉంటే ఈ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ లో అంటే compound interest power compound returns తోటి చాలా తేడా కనపడుతుంది ట్వంటీ థర్టీ ఇయర్స్.
Long term. ఓకే, అవును.
కానీ ట్వంటీ థర్టీ ఇయర్స్ ఎవరు ఉంటున్నారు?
Okay sir, thank you sir, thank you so much.
Thank you అండి.